హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga YouTube channel. నేను ఆశీర్వాద్ గోధుమ పిండితో బిళ్ళ కాజాలు చేస్తున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ చిన్నప్పుడు స్వీట్ కావాలన్నా తినాలనుకున్నాడు అమ్మమ్మ చేసి పెట్టేవారు. ఇది మేము మిక్సీ పెడుతున్నాను నేను. ఇంతవరకు ఎవరన్నా చేశారో లేదో నాకు తెలియదు. చిటుకుడు ఎంతో కాదండి, ఉప్పు వేస్తున్నాను. ఇది చపాతీ పిండిలో పిసికేసుకుని పక్కన పెట్టుకుందామండి. చపాతీ పిండిలాగా ముద్దగా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఎలా చేయాలన్నది మీకు చూపెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, నాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఇంక ఇందులోనూ ఆయిల్ గట్ట ఏమి వేయక్కర్లేదండి, డాల్డా గట్ట ఏమి నెయ్యి గట్ట ఏమీ వేసుకోక్కర్లేదు. ఇలా ముద్దలా చేసేసుకుని చపాతీ పిండిలాగా పక్కన పెట్టేసుకుందాం. దీనికి మళ్ళీ చక్కెర పానకం పట్టాలండి. మీ ఇంట్లో మీరు ఎప్పుడన్నా ఇలా చేశారా లేదా అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఈ పక్క వాళ్ళు అందరూ ఇలా చేసుకుంటారండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. బయట తెచ్చుకునే కన్నా మనం డీప్ ఫ్రై చేసుకున్నా, మనం ఏం ఆయిల్ వేసుకున్నా మనకు తెలుస్తుంది కదండి, భయం ఉండదు. ఆరోగ్యానికి చాలా మంచిది. గోధుమ పిండి వాడుతున్నాం మనం, సింపుల్గా అయిపోతుంది. క్వాలిటీని బట్టి మీరు తీసుకోండి. నేను ఒక కప్పే తీసుకున్నాను. ఇది ఇలాగ చేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఓకేనండి, మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఎలా చేయాలన్నది మీకు చూపెడతాను. ఓకేనండి, కప్పు గోధుమ పిండి తీసుకున్నామండి బిళ్ళకాజీలకి. హెల్త్గా తీసుకుందామండి పంచదార. దీన్ని పాకం పట్టుకుందాం. ఓకేనండి, అంటే ఈ నీళ్ళు ఇది పాకం పట్టేస్తాం. తీగ పాకం గట్టా రావక్కర్లేదండి, పంచదార కరిగితే సరిపోద్ది. కొంచెం యాలకుల పౌడర్ వేద్దాం. మరిగిదప్పుడు వాటర్ అండి. యాలకుల పౌడర్ వేస్తున్నానండి. పంచదార కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఆయిల్ పెట్టుకుందామండి డ్రీ పైకి. డ్రీ పైకి ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడద్దండి.
ఇలా అలా చపాతీలు చేసుకుందామండి. బిళ్ళ కజ్జాలకి చపాతీల కింద చెయ్యాలి. వాటిని మిక్సీ పెడతాను. 10 నిమిషాలు అయిపోయిందండి. ఈ చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందామా. అంటుకోదులేండి అండి. మనం డాల్డా గట్ట ఏమి నెయ్యి గట్ట ఏమి వేసుకోక్కర్లేదు. ఇది వద్దే దలసరిగా కాదు, వద్దే తాటగా కాదు, వద్దే పలసగానే కాకుండా చేసుకోవాలండి చపాతీలు. కొంచెం పనేలే అండి మరి. పని అనుకుంటే ఆరోగ్యంగా టేస్ట్ ఎలా వస్తాయండి. ఈ మా చిన్నప్పుడు అయితే తిరుపతి గట్ట వెళ్ళినప్పుడు ట్రైన్లో గట్టా తింటాకనేసి ఒక బాక్స్లోకి తయారు చేసి పెట్టేసేవారు. కొంచెం పులిహారం ఇది అన్నీ కూడాను. చిన్నప్పుడు ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పుడు కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం గోధుమ పిండి వేసుకున్నాం. చిన్నప్పుడైతే గోధుమ పిండి ఆడి మిల్లు పట్టించేవారు గోధుమలు. ఇప్పుడు గోధుమ పిండిలు మన ప్యాకెట్లోనే దొరుకుతున్నాయి కదండి. ఈ చపాతీలు చేయటమే కొంచెం పని. ఉన్నాయన్నీ బేగనే అయిపోతాయిలేండి. అన్నీ ఈ చేయటం కొంచెం కట్ చేసుకోవడం పని. ఆ ముద్దకి కప్పుడికి 7 అయినాయండి చపాతీలు ఇవి. ఇట్లా నేను చేస్తాను ఒకసారి చూడండి. అన్నీ కట్ చేశాక మీకు పెడతానండి. అంటుకోకుండా ఇలా కట్ చేసేసుకుని ఫ్రై చేసేసుకోవడం అండి. నూనె వేడెక్కిందండి, వేసేసుకున్నాను నేను.
విడిపోతాయిలేండి అందులో వేగేటప్పుడు. దోరగా వేపుకోవాలండి. మా ఆయన గారికి ఎంత ఇష్టం అయ్యి అంటే వాళ్ళ అమ్మ చేసి పెట్టి చిన్నప్పుడు ఎక్కువ ఈ అంత మాట ఇయ్యే వండేవారు. అంటే చిన్నపిల్లలకి ఏ పడితే అవి పెట్టేయకూడదు చిన్నప్పుడు స్వీట్లు అనేసి, ఆరోగ్యానికి మంచిది అనేసి ఇయ్యే వండేవారు అత్తమాతో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, మీరే అంటారా హెల్దీ ఫుడ్, హెల్దీ స్వీట్. మీలో ఎంతమందికి తెలుసు గోధుమ పిండితో బిళ్ళ కాజాలు అంటే నా కామెంట్లో చెప్పండి. ఈ రంగులో వేపితే సరిపోద్ది అండి, తీసేసుకుందాం. మొత్తం అన్నీ వేపేసాక అప్పుడు చక్కెర పానకాలు వేసుకుందాం. ఓకేనండి. ఒకటి అంటుకున్నా ఏం పర్వాలేదులేండి, పంచదార పాకలమన్నా వెళ్ళిపోద్ది ఇంట్లోకి. డబ్బాలు డబ్బాలు చేసేవారు బాబా చిన్నప్పుడు. ఎంత దూరం అండి చూడండి మనకి అమ్మ అమ్మమ్మ అన్ని సులువులు వచ్చినప్పుడు మనం చేయలేకపోతున్నాం కదండి, ఓపిక ఉండలేదు. అప్పటికి ఇప్పటికి తెల్లి తేడా కదండి మరి. వెనకటోళ్ళకి చాలా గట్టిగా ఉండేవారు. ఆ గట్టితనం ఇప్పుడు ఎక్కడ ఉందండి మనుషులకి? హైబ్రిడ్ తిల్లు వచ్చేసినాయి కదండి అన్నీ. వెనకైతే దంచుకునేవారంట బియ్యం, దంచుకునే వండుకునేవారంట దంపుడు బియ్యం. ఇప్పుడు ఎక్కడ అన్ని రకాల ఆడే మిల్లు పట్టించేసుకోవడమే, మిక్సీలో ఆడేసుకోవడమే. ఎంతమందికి తెలిసి బిళ్ళకార్యాలు అన్నాయి నాకు కామెంట్లో చెప్పండి. ఇలా చెప్పుకుంటే సరిపోద్దండి. కొంచెం ఎర్రగా ఎగితేనే బాగుంటాయిలేండి. బెల్లం కూడా పాకం బట్టి వేసుకోవచ్చండి. నాకు తెలిసినంత మట్టుకు అమ్మమ్మ పంచదారతోనే వేసేది. ఇంకా కప్పు ఆశీర్వాద గోధుమ పిండికి ఇన్ని అవిని ఇవన్నీ ఇవి పంచదార పాకంలో వేసేద్దాం. ఓకేనండి. తీగ పాకం గట్ట ఏం కాదండి, మామూలుగా పెట్టామంతే. డీప్ ఫ్రై చేసి కదా ఆయిల్ ఫుడ్ అనుకోకండి, మనం ఇంట్లో చేసుకునేది కదండి. అసలు ఆరోగ్యానికి అస్సలు ఏమీ ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటాయండి. లేకపోతే వెనకటోళ్ళు చేయరు కదండి పూర్వకాలం వంటలు ఇలాగే. డబ్బాలు వేసేసుకుంటే ఉంటాయండి, ఒక వారం రోజులు 10 రోజులు ఉంటాయి. మనకి ఎప్పుడు కలితే అప్పుడే సింపుల్గా చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే బిళ్ళ కాజాలు.
కారుపోద్దండి ఇలాగా పాకం పట్టేస్తుంది వీటికి. ఏండి ఎలా వచ్చినాయి అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే బిళ్ళ కాజాలు ఆశీర్వాద గోధుమ పిండితో. ఏంటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.